ప్రేక్షకులందరికీ thank you very much. And అలాగే చాలా చాలా హ్యాపీగా ఉన్న నా అభిమానులందరికీ thank you very much. నరేష్కి ఎలా చెప్పారో నాకు కూడా అలాగే ఫోన్ చేసి ఫోన్లు చేసి మెసేజ్లు పెంచి అండ్ గోడ గోడపై నుంచి కూడా చిట్టీలు రాసి ఇంట్లో పారేశారు, <laughs> ఇలాగే ఉండాలని అండ్ ఇలాగే ఇట్లాగే ఇటువంటి సినిమాలే కావాలని. అండ్ వాళ్ళ ఆనందం చూస్తుంటే నాకు చాలా చాలా నాకు చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. అండ్ వాళ్ళ అన్కండిషనల్ లవ్, అక్కినేని అభిమానుల అన్కండిషనల్ లవ్ ఎప్పటి నుంచో వేచి ఉన్నారు. And thank you to all of you. ఈ యూనిట్లో మా టీంలో అందరికీ thank you చెప్పుకోవాలంటే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, అందరికీ thank you చెప్పుకోవాలి. అండ్ అందరూ ఒక ప్రేమతో ఈ సినిమాని ప్రేమతో తయారు చేసాం దీన్ని. అందరూ ఈ సినిమా హిట్ అవ్వాలి, సంక్రాంతికి రిలీజ్ అవ్వాలి అని ఒక సంకల్పంతో ఈ సినిమా అందరూ ఆ, మేము అందరూ మొదలుపెట్టాము. అలాగే జరిగింది.